అడవి ఇంకా చీకటిగా, ఇంకా భయానకంగా మారింది. టార్చ్ లైట్లు ఆగిపోయాయి. మొబైల్లో సిగ్నల్ పోయింది. చెట్ల మధ్య నీడలు కదలటం కాదు, ఏదో వాళ్ళను చుట్టుముట్టినట్టు అనిపించింది. రాజు ఒక్కసారిగా ఆగిపోయాడు. మీరు విన్నారా? నా పేరు ఎవరో పిలుస్తున్నారు అని అన్నాడు. అందరూ ఆగి చుట్టూ చూశారు. కానీ ఏం లేదు. కేవలం చీకటి మరియు నిశ్శబ్దం. అలా వాళ్ళు అడవిలో వెళ్తూ ఉన్నారు. అకస్మాత్తుగా ఆ రక్త పుష్పం మళ్ళీ కనిపించింది. కానీ ఈసారి అది ఒక చెట్టు కొమ్మ మీద గాలిలో తేలుతూ ఏదో సజీవంగా కదులుతోంది. దాని ఆకులు రక్తంతో తడిసినట్టు చిన్న చిన్న బొట్లు నేలపై పడుతున్నాయి. ఇది ఇది బతికి ఉంది అని ప్రియ భయంతో అరిచింది. అప్పుడే ఒక